ఆపరేషన్లు చేయించలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, హాస్పిటల్స్కి డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో కొన్ని వందల మంది చనిపోతున్న పరిస్థితులు మనం చూసాం. ఇవన్నీ కూడా 14 నెలల్లోనే ప్రజలకు అర్థమవుతున్న పరిస్థితులు. మరలా జగనన్న ఉంటే బాగుండు బటన్ నొక్కేవాడు, మరలా జగనన్న ఉంటే బాగుండు పిల్లల్ని చదివించేవాడు, జగనన్న ఉంటే ఆరోగ్యశ్రీ బ్రహ్మాండంగా అమలు జరిగేది, జగనన్న ఉంటే రైతన్నలందరూ అంటా ఉన్నారు గిట్టుబాటు ధర కల్పించేవాడు, యూరియా సక్రమంగా అందించేవాడు, ఎరువుల ధరలు తగ్గించేవాడు అని చెప్పేసి. ఇవన్నీ కూడా ప్రతి అక్క చెల్లి, ప్రతి అవ్వ తాత జగనన్న ప్రభుత్వాన్ని మరలా కోరుకుంటా ఉన్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. అటువంటి మహనీయుడు పరిపాలన మరలా కావాలి అని చెప్పేసి కోరుకుంటున్న పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం.